హైదరాబాద్లో గతేడాది సందడి చేసిన ఫార్ములా ఈ రేస్ ఈసారి హైదరాబాద్లో జరగడం లేదు. షెడ్యూల్ ప్రకారం ఫిబ్రవరి పదిన హైదరాబాద్లో ఈ కార్ రేస్ జరగాల్సి ఉంది. అయితే ఏర్పాట్ల అనుమతికి సంబంధించి ఫార్ములా ప్రతినిధులు సంప్రదించిన రాష్ట్ర ప్రభుత్వం నుంచి స్పందన లేకపోవడంతో ఈ car race hyderabad టూర్ను రద్దు చేస్తున్నట్లు ఫార్ములా ఈ రేస్ అధికారికంగా ప్రకటించింది. ఈ మేరకు ఫార్ములా ఈ రేస్ తన అధికారిక సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టింది. గతేడాది హైదరాబాద్కే స్పెషల్ అట్రాక్షన్గా నిలిచిన ఈ ఈవెంట్కు దేశ విదేశాల నుంచి ప్రతినిధులు, ఈ కార్ రేసర్స్, సినీ రాజకీయ ప్రముఖులు హాజరయ్యారు. బట్ ఈసారి ఈ కార్ రేస్ లేకపోవడం కాంగ్రెస్ గవర్నమెంట్ ఫెయిల్యూర్ అని బీఆర్ఎస్ ట్రోలింగ్స్ మొదలుపెట్టింది. గతేడాది టూర్కు సంబంధించిన సెలబ్రిటీలను తీసుకొచ్చిన కేటీఆర్ ఫోటోలను వైరల్ చేస్తోంది. మరోవైపు ఈ కార్ రేస్ రద్దవడంపై కేటీఆర్ కూడా స్పందించారు. ఇది పూర్తిగా తెలంగాణలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ వైఫల్యం అని మండిపడ్డారు. ప్రపంచంలోనే ఆకర్షణీయ నగరంగా, పెట్టుబడుల గమ్యస్థానంగా బీఆర్ఎస్ ప్రభుత్వం హైదరాబాద్ను నిలబెడితే కాంగ్రెస్ ఉన్న లీగులను అసమర్థతతో రద్దు చేయిస్తోందని ఆగ్రహం వ్యక్తం చేశారు.